బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో రాపోళ్ల గుడి దగ్గర గల ఎడ్ల గోపయ్య విగ్రహం దగ్గర జరిగిన ఎడ్ల గోపయ్య వర్ధంతి కార్యక్రమం మాల మహానాడు ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎడ్ల ముక్కంటి అధ్యక్షతన జరిగింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి బాధ్యతలు స్వీకరించిన అనంతరం కొప్పుల వేనారెడ్డి ఎడ్ల గోపయ్య వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని గోపయ్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో రాపోళ్ల గుడి దగ్గర గల ఎడ్ల గోపయ్య విగ్రహం దగ్గర జరిగిన ఎడ్ల గోపయ్య వర్ధంతి కార్యక్రమం మాల మహానాడు ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎడ్ల ముక్కంటి అధ్యక్షతన జరిగింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి బాధ్యతలు స్వీకరించిన అనంతరం కొప్పుల వేనారెడ్డి ఎడ్ల గోపయ్య వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని గోపయ్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు, పూర్వ ప్రభుత్వ న్యాయవాది తల్లమల్ల హసేన్, మాల మహానాడు సూర్యాపేట గౌరవ అధ్యక్షులు బొల్లెద్దు దశరథ, బొల్లెద్దు బుచ్చిరాములు, బొల్లెద్దు గోపయ్య, న్యాయవాదులు ఏడిడ్ల అశోక్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ న్యాయవాది వసంత సత్యనారాయణ, పిల్లె యాదవ్, పిండిగ అశోక్, మాల మహానాడు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బోయిల అఖిల్, ఎడ్ల గోపయ్య మనవడు ఎడ్ల గోపి, పిడమర్తి శంకర్, వల్దాస్ దేవేందర్, నామ వేణు తదితరులు పాల్గొని ఎడ్ల గోపయ్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు.
జై congress, జై congress, జై congress, జై congress, జై congress.
అన్న కొంచెం చూడండి అన్న. కోదాడ ఏరియా ప్రాంతంలో మరి అరవై డెబ్బై సంవత్సరాల క్రితమే విద్యే ఆయుధంగా తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మన ప్రాంతంలో తీసుకొచ్చిన గొప్ప విద్యావేత్త మా ఎడ్ల గోపయ్య గారు. మరి మాజీ శాసనసభ్యులుగా మరి పనిచేస్తూ మన ప్రాంత అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి ఎడ్ల గోపయ్య గారు. మరి ఈ ఎడ్ల గోపయ్య గారి ఈరోజు వర్ధంతి కార్యక్రమంగా మరి ముఖ్య అతిథులుగా మన గౌరవ congress పార్టీ సీనియర్ నాయకులు, మరి పార్టీకి ఎంతో అభివృద్ధి పనిచేసినటువంటి అన్న మా వేనారెడ్డి గారు ఈరోజు సూర్యాపేట telangana ప్రాంతంలో అతిపెద్ద మార్కెట్ కమిటీ ఉన్నటువంటి సూర్యాపేట మార్కెట్ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి చైర్మన్గా కావడం అందరం సంతోషపడుతున్నాం. మరి ఈరోజు వారు ఒక నిబద్ధమైన కార్యకర్తగా పనిచేస్తూ మరి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీగా ప్రమాణ స్వీకారం చేయటం, తదనంతరం వెంటనే ఈరోజు గోపయ్య గారికి వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మా వేణన్న గారికి మేము అందరం కూడా రైతుల పక్షాన హృదయపూర్వక స్వాగతం, ధన్యవాదాలు. ఈ సందర్భంగా అన్నగారిని.
నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం అనంతరం మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. పెద్దలు స్వర్గీయ ఎడ్ల గోపయ్య గారు మాజీ శాసనసభ్యులు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వారు శాసనసభ్యులుగా ఉండే, మాకు అప్పుడు ఏదో చిన్న పిల్లగాలం వినేది వారి గురించి చెప్తా ఉంటే ఆలేదు అన్న చెప్పిండు. విద్యారంగం మీద దృష్టి పెట్టి ఎంతోమంది పేదవాళ్ళను హాస్టల్స్ పెట్టి విద్యను అంది విద్యను అందింపజేసి వారి సక్సెస్కు చాలా దోహదపడే వ్యక్తి పెద్దలు గోపయ్య గారు. ముప్పై ఆరో వర్ధంతి ఈరోజు వారిని స్మరించుకోవడానికి ఇక్కడ విచ్చేసిన నాకు ఒక గుర్తు ఏంటంటే, మాజీ శాసనసభ్యులు పెద్దలు వేదాస్ వెంకయ్య గారు కూడా ఒకనాడు ఇక్కడ ఈ కార్యక్రమంలో వారి స్పీచ్ విన్నాను నేను. గోపయ్య గారు పెట్టిన హాస్టల్ను చదువుకొని నేను ఈ లెవెల్కి వచ్చి ఈ స్థాయికి వచ్చినా అని చెప్పి మీరు గుర్తు చేసుకోవటం నాకు అది గుర్తుగా నాకు ఆ రోజు గుర్తుండే, అది ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను.